రామాయణంలో రాముడు ఎప్పుడూ తన చేతిలో ధరించేది ఒక మహావిల్లు. ఆ విల్లు పేరు కోదండం. అందుకే ఆయనను కోదండరాముడు అని పిలుస్తారు. పురాణాల ప్రకారం ఈ విల్లు సాధారణమైనది కాదు, దేవతలచే ప్రసాదించబడిన దివ్యాయుధం. ఇది అంత శక్తివంతమైనది కాబట్టి రాముడు ఎక్కడికి వెళ్ళినా ఆయనకు రక్షణగా, శౌర్యానికి చిహ్నంగా నిలిచేది. రాముడి బాల్యంలోనుండే ఈ విల్లు ఆయనతో ఉండేది. అరణ్యకాండంలో రాక్షసులను సంహరించడంలోనూ, సీత స్వయంవరంలో శివధనస్సును విరిచే సందర్భంలోనూ ఆయన వీరత్వానికి ఇది ప్రతీక. అయితే ఆ స్వయంవరంలో విరిగింది శివధనస్సు, రాముడి స్వంత కోదండం కాదు. కోదండం ఎల్లప్పుడూ రాముడి భుజానికి ఆనుకొని ఉండేది. ఆయన యుద్ధాలలో, ప్రత్యేకంగా రావణాసురునితో జరిగిన మహాయుద్ధంలో, రాముడి విజయానికి ప్రధాన కారణం ఈ విల్లే. ఇక చివరగా, రాముడు అవతారాన్ని పూర్తిచేసుకొని అయోధ్య నుండి సర్వదేవతల సమక్షంలో సకల ప్రజలతో కలిసి సరయునది లోకప్రయాణం చేసినప్పుడు, ఆయన దివ్యాయుధాలు కుదిరినంతలో దేవతలకే లీనమయ్యాయి. అందువల్ల కోదండం భౌతికంగా ఇక లేదు. అయినా నేటి వరకు అన్ని ఆలయాలలో రాముని విగ్రహాలు ఎల్లప్పుడూ కోదండంతోనే కనిపిస్తాయి. అది ఆయన వీరత్వం, ధర్మబలం, భక్తులకు ఇచ్చే రక్షణకు ప్రతీకం. మొత్తం చెప్పాలంటే, రాముడి కోదండం దివ్యమైన విల్లు భూమిపై ఇక లేదు, కానీ కోదండరాముడు రూపంలో అది యుగయుగాలకు నిలిచిపోయింది.